హాయ్ అండి అందరికీ, you are watching Dharshinvitha's Divion's. ఇవాళ వీడియోలో ఎంతో టేస్టీ అండ్ సింపుల్గా ఉండేటువంటి pudina pulao చేయబోతున్నాను. చాలా సింపుల్గా చేసేసుకునే రైస్ రెసిపీ. లంచ్ బాక్సెస్కైనా నైట్ డిన్నర్కైనా చాలా త్వరగా చేసేసుకోవచ్చు. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఆరు నుంచి ఎనిమిది వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అలాగే హాఫ్ ఇంచ్ అల్లం కట్ చేసి వేసుకున్నాక శుభ్రంగా కడిగి పెట్టుకున్నటువంటి పుదీనా ఒక ఫుల్ హ్యాండ్ వేసుకున్నాను. అలాగే కొద్దిగా కొత్తిమీర, ఒక రెమ్మ కరివేపాకు, ఒక పచ్చిమిర్చి తుంచి వేసుకున్నాక కొద్దిగా నీళ్ళు వేసి మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నాక అందులోకి వన్ టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. అలాగే రెండు టీ స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ బాగా వేడైన తర్వాత మూడు ఇలాచి, ఒక బిర్యానీ ఆకు, ఒక స్టార్ మొగ్గ, మూడు లవంగాలు, వన్ ఇంచ్ చెక్క, అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి ఇవి లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్నటువంటి మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి వేసుకోవాలి. ఉల్లిపాయ వేసిన తర్వాత లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అవుతూ ఉన్నప్పుడే కాజు యాడ్ చేసుకోవచ్చు, కావాలంటే తినేటప్పుడు టేస్ట్ అనేది బాగుంటుంది. మూడు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. మనం కారం అనేది పచ్చిమిర్చే కాబట్టి మీరు తినేదాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకొని వేసుకోవచ్చు. ఉల్లిపాయ లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్నటువంటి పుదీనా పేస్ట్ వేసి ఒకసారి బాగా కలిపి మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు కూడా వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe to our channel. ఈ పుదీనా రైస్ ఒకసారి ఇలా ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చింది అనేది కూడా కామెంట్ చేయండి. ఆయిల్ సపరేట్ అవుతుంది కదా, ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పుదీనా ఆకులు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలోనే ఉంచుకొని ఒక టూ మినిట్స్ అలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ ఇలా సపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి రైస్ వేసుకోవాలి. రైస్ వేసిన తర్వాత పోపులో అంతా రైస్ బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇక్కడ రైస్ వచ్చి నేను ఒక ఫుల్ గ్లాస్ వచ్చి రైస్ తీసుకున్నాను. ఈ రైస్ అయితే టూ మెంబర్స్ అయితే ఫుల్గా తినవచ్చు. మనం తీసుకున్నటువంటి పుదీనా క్వాంటిటీకి ఈ రైస్కి కరెక్ట్గా సరిపోతుందన్నమాట. రైస్ అంతా కూడా బాగా పోపులో కలిసిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ లెమన్ జ్యూస్ వేసుకోవాలి. లెమన్ జ్యూస్ వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఒకసారి బాగా కలిపి సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే, ఎంతో టేస్టీగా ఉండేటువంటి pudina pulao అయితే రెడీ అయిపోయింది. రైతాతో సర్వ్ చేసుకున్నారంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.